హలో హాయ్ అండి అందరికీ. ఇవాళ మన వీడియోలో మనం చిక్కుడుకాయలతో పాటోళీ కూర ఎలా చేయాలో తెలుసుకుందాము. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక చిన్న గ్లాసు పెసరపప్పు వేసుకుని ఒక గ్లాసు వాటర్ పోసుకుని 30 నుంచి ఒక 40 నిమిషాలు ఆ పెసరపప్పు నానేంత వరకు నానబెట్టుకోవాలి. చిక్కుడుకాయలను తీసుకుని కడిగి కట్ చేసి ముక్కలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనకి పెసరపప్పు ఈ విధంగా నానిపోతుందండి. దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని 10 ఎండుమిరపకాయలు వేసుకుని కొంచెం నీళ్లు పోసుకుని మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఈ విధంగా మెత్తగా అయ్యేట్టుగా చూసుకుని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని సరిపడా నూనె వేసుకుని, దీనికి కొంచెం నూనె ఎక్కువే పడుతుందండి. తాలింపు దినుసులు వేసుకుని వేయించుకోవాలి. ఇది వేగాక 4 పచ్చిమిరపకాయలు, మనం కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి ఓసారి కలుపుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ ఒక స్పూన్ పడుతుందండి. కొంచెం పసుపు వేసి కలియబెట్టుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకూడదండి, మెత్తగా అయిపోతే బాగుండదు. ఒకసారి కలిపేసి మనం తయారు చేసి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని వేసి ముక్కలన్నిటికీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా తయారవుతుందండి మనకి. స్టవ్ సిమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు సన్నగా మగ్గనివ్వాలి. మగ్గాక మనకి ఈ విధంగా తయారవుతుందండి అది. ఒకసారి మళ్ళీ కలయబెట్టుకుని మళ్ళీ ఒక 10 నిమిషాలు మళ్ళీ సిమ్లో పెట్టుకోవాలి. మూత పెట్టి సిమ్లో పెట్టుకోవాలి. 10 నిమిషాలు అయ్యాక మనకి ఇలా తయారైపోతుందండి కర్రీ. అంతేనండి, ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ కూర మనకి తయారైపోతుంది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. మనకి ఇది చల్లారాక ఈ విధంగా పొడి పొడిగా తయారైపోతుందండి.
ఈ విధంగా అయిపోతుంది. చల్లారాక మనకి తినడానికి బాగుంటుంది. దీనికి టమాటా చారు కాంబినేషన్ అండి, పాటోళీ టమాటా చారు. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.